మనం boat neck కట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసినాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నాము. మనం హైట్ చూసుకోవాలి. హైట్ ఏమో 15 అంటే 15.5 ఉన్నది. ఇక్కడ ఎంత పెట్టుకోవాలి? 15.5. మనము గల్లా ముందు 4 పెట్టుకున్నా, 4 ఇటు సైడు 4 ఫ్రంట్ పార్ట్ అండి ఇది, కన్ఫ్యూజ్ కాకండి. కొంచెం ఇక్కడ నుంచి ఇటు 4 ఇలా వేసుకోండి. 4 ఇంకా ఇక్కడ ఒక ఇంచు ముందుగా 1.5 1 ఇంచ్ అనుకో. మనం ఇది రౌండ్గా కట్ చేసుకోవాలి ఇట్లా. ఇంకో ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే షోల్డర్ గల్లగా ఉంది. భుజము 3 తీసుకున్నా నేను. భుజం ఇంకా 5.5 తీసుకున్నా. 15.5 అంటే ఇక 5.5 సంక. ఇక్కడ నుంచి ఇక్కడ హైట్ చూసుకోవాలి ఇక మనం. ఇక్కడ నుంచి 15.5 అయితే 5.5 సంక. అది కూడా ఇక 5.5. అయితే ఇలా కట్ చేసుకోవాలి ఇట్లా. మనము ఇక్కడ ఇక మనం బ్లౌజ్ది ఫ్రంట్ పార్ట్లో మనము చూపెడితే ఇక్కడ ఈ డాట్స్ నుండి ఇక్కడ వరకు ఇలా గుంజి పట్టండి. ఇలా గుంజి పడితే ఎంతవరకు వస్తుంది? ఎంత ఉంది మన బ్లౌజ్ సైజు. ఇట్లా ఇలా పెట్టుకోవాలి. ఈ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. ఇక్కడ మనం 4 తీసుకోవాలి. ఇక్కడ 4 తీసుకున్నామండి అంతే. ఇది ఓపెన్ చేయొద్దు, ఓన్లీ ఇది ఓపెన్ చేయొద్దు. ఇలా కట్ చేసుకుంటా పోవాలి. ఇక్కడ 2.5 ఉంటుంది అనుకుంటా. చూడు, కరెక్ట్ 2.5 ఉంటుంది అంతే. సేమ్ ఇగో ఇలా కొంచెం డౌన్లో తీసుకోవాలి ఇది అంతే అంతే. ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి దీన్ని. ఇది మనం ఓపెన్ చేయొద్దు, ఇది ఓపెన్ చేయొద్దు మనం. ఇలా కట్ చేస్తున్నా చూడండి, స్ట్రైట్గా ఇట్లా కట్ చేయాలి. కొత్తగా ఈజీగా అయిపోతుంది ఇది. కుట్టేటప్పుడు కూడా బ్లౌజ్ కూడా చాలా అందంగా వస్తుంది. అంతే ఇట్లా కట్ చేసుకొని ఇక్కడ మనం సంక దగ్గర రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా రౌండ్గా కట్ చేసుకొని మనం ఇప్పుడు ఈ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్లౌజ్ వేస్తాను నేను. ఇది ఓపెన్ చేయొద్దు, దీని లోపల నుంచి డాట్స్ పెట్టుకోవాలి. ఇలా మనం డాట్స్ పెట్టుకుంటా ఈ తర్వాత చూస్తాను మీకు ఎట్లా పెట్టుకోవాలి. లైనింగ్ బ్లౌజ్ ఇది లైనింగ్ కట్ చేసిన కాబట్టి బ్లౌజ్ ఇది. దీన్ని ఏం చేయాలంటే ఇలానే సేమ్ పెట్టుకోవాలి. ఇది ఓపెన్ చేయొద్దు. ఇలా ఇది ఓపెన్ చేయకుంటేనే బ్యాక్ హుక్స్లు పెట్టుకోవాలి మనం. బ్యాక్ హుక్స్లు పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. అంతే, కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కుట్టుపోతుంది కాబట్టి, మనం చుట్టూరా పెద్ద కుట్టేసుకుంటాం కాబట్టి అదేం కాదనుకో. అట్లా కొంచెం ఎక్కువనే కట్ చేసుకోవాలి. తర్వాత మనం సెట్ చేసుకోవాలి కుట్టేటప్పుడు. ఇలా అండి.